మరి సభ మొత్తంలో గెలిచాం గెలిచాము అన్న పదాలు అందరూ మాట్లాడారు, ఎక్కువగా ఇదే వినిపించింది. కానీ రాష్ట్రానికి ఏం చేశాము అన్న మాట ఎవరు మాట్లాడలేదే.
పదకొండు సంవత్సరాలు ఏం చేశారు అన్నది నాదెండ్ల మనోహర్ గారు తప్ప. ఎందుకంటే ఓ తాపీ మేస్త్రి యాభై వేలు ఇచ్చిన దానికి కృతజ్ఞతలు, ఇవన్నీ ఆ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. అప్పుడు ఏమవుతుందంటే పార్టీ విధి విధానాలని ఆకర్షితులై ఎంత మన త్యాగాలు కష్టాలు నిష్ఠూరాలు అన్నీ ఓడ్చుకొని ఇవాళ మనం ఆఖరికి మన ఒరిజినల్ స్టామినా కుమారస్వామి లాగా నన్ను ఎవడో ఒకడు పెట్టి అవతలేస్తాను కానీ వెళ్ళనన్న పరిస్థితిని ఆయన ఎక్స్పోజ్ చేసుకున్నాడు. అదే జరిగింది కూడా. ఆ కుమారస్వామి చూడండి, కాంగ్రెస్ అంటే గవర్నమెంట్ జాయిన్ అయిపోతాడు, బీజేపీ అంటే జాయిన్ అయిపోతాడు, స్థిరం తక్కువ. అలాగే ఆ స్థిరం తక్కువ బేస్తారు మేము కూడా అని చెప్తే సరిపోద్ది. అంతేకాని దానికి ఓ పెద్ద పెద్ద తీసిమార్కాన్లు దేశ రాజకీయాలను ముఖ చిత్రాలు మార్చేస్తామని చెప్తే చాలా బాధాకరంగా ఉంటాయి. తెలుగు వాళ్ళు ఉన్న కాడికి పిలుచుకెళ్తున్నారు, నాలుగు మాటలు చెప్పమంటారు, ఓట్లు ప్రభావితం అవుతున్నాయి, బీజేపీ వాళ్ళు గెలుచుకుంటున్నారు.
మరి ఎన్డీఏని గెలిపించింది, చంద్రబాబు నాయుడిని గెలిపించింది అనే దానికి చాలా క్లియర్గా చెప్పారు వాళ్ళు, అంటే దానికి మేమే కారణము అన్నట్టుగా. మరి ఇరవై ఒక్కకి ఇరవై ఒకటికి ఇరవై ఒక్క స్థానాలు గెలిచినప్పటికీ కూడా ఈ కైండ్ ఆఫ్ మెంటాలిటీ ఉంటే ఏమనాలి?
ఏమనాలి? పెరుగుట విరుగుట కొరకే అని చెప్పి ఒక సామెత ఉంటుంది. మనం పెరిగాం కదా అని దేనివల్ల పెరిగామో మర్చిపోతే, అందుకే ఎప్పుడైనా సరే అన్నం పెట్టిన చేయనప్పుడు ఆపన్న హస్తాన్ని మర్చిపోకూడదు. కొంత మీరు మంచి చేశారు కాదంటలే, కూటమి ఏర్పాటుకు దానికి అంతటికీ మీ మీ కృషికి ఎవరైనా మెచ్చుకుంటున్నారు. కానీ ఇన్స్టెంట్ రియాక్టివ్ మోడ్లో అధిక ప్రసంగం ఎప్పుడైనా కొంప ముంచుతుంది.
ఓకే, ఇది మొత్తము సనాతన ధర్మ ప్రచారం గురించి మాట్లాడితే అంటే కమ్యూనిస్ట్ కమ్యూనిస్ట్ భావజాలం ఉంది, చెగువేరా ఈ ఇన్స్పిరేషన్ అంతా బుక్స్ అవన్నీ చదివాను, అవన్నీ అంతవరకు ఓకే. కానీ ఇప్పుడు సనాతన ధర్మం గురించి ఎమ్మెల్యే అయిన తర్వాత, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత నుండి ఈ ప్రచారం అంతా ఏదైతే చేస్తున్నారో దానికి చాలా ఆపోజిట్ రియాక్షన్ కూడా ఉంది. మరి దాని గురించి ఏమంటారు?
ఆపోజిట్ కాదు అసలు. ఇప్పుడు స్ట్రైట్ లైన్ మెథడ్లో మనం ఏదైనా పని చేస్తే దానికి చైన్ ఆఫ్ రియాక్షన్స్ ఉంటాయి. సబు సందర్భం లేకుండా ఒక నాస్తికుడు అస్తికుడి కింద మాట్లాడితే ఎలా ఉంటుంది? అలాగే ఉంటుంది. అంచేత నాన్ రియాక్టివ్ మోడ్ కన్నా రియాక్టివ్ మోడే ఎక్కువ ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఇదే మా శివస్వామి గారు లేదంటే ఈ చిన్నజీయర్ ఓవర్ యాక్షన్ చేసుకుంటూ రియల్ ఎస్టేట్ మానేస్తాననే వాళ్ళ నుంచి నేను ఓన్లీ సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తానంటే ఈనాటికి బుద్ధి వచ్చింది, సిగ్గు వచ్చిందని మాలాంటి వాళ్ళు మాట్లాడతారు. అది కాకుండా రియల్ ఎస్టేట్ చేస్తాను, సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తానంటే ఎవడు ఒప్పుకుంటాడు?
మరి పవన్ కళ్యాణ్ గారిని నాగబాబు గారు ఫ్రీడమ్ ఫైటర్స్తో పోల్చారు, దాని గురించి
ప్లీజ్ వినివాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే చెప్పేవాడు నాగబాబు అని సామెత ఉంది, అంతకని ఇంకేం లేదు.
దాని గురించి దాని గురించి ఇంకా విశ్లేషణ అంటే ఫ్రీడమ్ ఫైటర్స్ ఫైటర్స్తో కంపారిజన్.
అంటే విశ్లేషణ అంటే ఇప్పుడు ఏ ప్రాతిపదిక మీద ముక్కుతో మూలుతో పక్కోడు చేయకపోతే గోతులోంచి బయటికి రాన్నాడు ప్రజాస్వామ్య పరిరక్షకుడు అంటే ఎవరు నమ్మాలి, ఎందుకు నమ్మాలా? ఇప్పుడు నీ స్వతంత్ర ప్రతిపత్తితో నీకు అనే ఎబిలిటీ నేను చింతలపూడి గారితో పోల్చాను వర్మని, వర్మ లేకపోతే దిక్కు దివానా లేదు, అది ఒరిజినల్ ప్రస్థానం. దాన్ని మర్చిపోయి వ్యాపారాలు మర్చిపోయి గాలిలో బ్రహ్మానందం గారిలో గుళ్ళని పేల్చిన అదే ఆరు గుళ్ళోనని బ్రహ్మానందం గారు పేల్చినట్టే పేల్చితే ఏమవుతుంది? ఏమిట్ ప్రజాస్వామ్యంలో నిలదొక్కున్నావు. ఎస్, ఇవాళ మన పార్టీని ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. ఏడంతస్తులు బిల్డింగ్ కట్టడం కాదు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మన సామర్థ్యాన్ని ఎలా పెంచుకోవాలి. ఇవాళ మన అదృష్టానికి వైఎస్ఆర్సీపీ నుంచి పారాచూట్లు వేసుకుని మన నెత్తికి దాపరిస్తున్నారు. వీళ్ళని ఎలా కాపాడుకోవాలి, వీళ్ళతో ఎలా రాజకీయం చేయాలా, స్థానికతని మనం సామాజిక వర్గ పరంగానో లేకపోతే రాజకీయ ఓటు బ్యాంక్ కింద ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, స్థిరమైన రాజకీయం చేయడానికి మన ప్రణాళికలు ఎలాగా ప్రజల్లోకి వెళ్ళాలి, ఇవి విధి విధానాలు. ఎందుకంటే మహానాడు, నెక్స్ట్ పార్టీ ఆవిర్భావ, కాంగ్రెస్ ప్లేనరీలు ఇలాంటివన్నీ ఫాలో అయితే what they are delivering అన్నది ఆలోచిస్తారు. అంతేకాని ప్లేనరీలో కూర్చొని పక్క పార్టీని క్రిటిసైజ్ చేసుకుంటూ కూర్చోరు ఎవరు. పార్టీ ప్లేనరీలు, పార్టీ ఆవిర్భావ సభల్లో వాళ్ళ పార్టీని ఎలా చైతన్యపరచాలి, వాళ్ళకి నాయకులకి కొత్త ధోరణి ఎలా ఇవ్వాలి, మన పరంగా అధికారంలో ఉన్నాం మనం వెళ్ళి ఇంకొంచెం సభ్యత్వ నమోదులు పన్నెండున్నర లక్షలు ఉన్నాయి, యాభై లక్షలు చేయాలి, ఇలా టాస్క్లు ఇవ్వడం చూస్తాం. ఏంటిది వచ్చిన కాడి నుంచి ఆడి మీద పడి అలా జగన్మోహన్ రెడ్డి మీద పడి ఆడడం తప్ప ఏ తొమ్మిది నెలలు పది నెలలు అధికారం వచ్చి కూడా ఇదే దరిద్రం నాకు అర్థం కాదు. ఇది తెలివి తక్కువ మేళమే చేస్తుంది. పెళ్ళికి పెళ్లి మేళాలను పిల్లరా బాబు అంటే తెలివి తక్కువ మేళాలను పిలిస్తే మధ్యలో పాటు డమ్ములు టప్పులు తీసుకొచ్చి వాదిస్తే ఏమవుతుంది? ఏదైనా సౌండే కదంటే ఏం చెప్పాలి వాళ్ళకి?
మరి జగన్ గారిని నిద్రలోనే ఉండండి, నిద్ర నుండి లేవద్దు అని చెప్పారు నాగబాబు గారు.
భయం లేస్తే పులి బయటకు వస్తే ఏంటవుతుంది? ఫస్ట్ దొరికింది వీళ్ళే, కోడిపెట్టలో దొరుకుతారు వీళ్ళు. ఇప్పుడు రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారు సచ్చస్ అదరపడే అన్నారు అనుకోండి, వీళ్ళ పరిస్థితి ఏంటో నాకు అర్థం కాదు.
ఎందుకు బీజేపీ
ఆలేటమ్మా పాయింట్ ఎయిట్ త్రీ బ్యాచ్ వాళ్ళని పట్టుకొని తెలుగుదేశం వాళ్ళకి ఓ చెయ్యి ఇవ్వకపోతే వాళ్ళ జీవితంలో ఎందుకు పనికిరాని వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళని పట్టుకుని రాజకీయాలు దాని గురించి చర్చ అసలు శుద్ధ టైం వేస్ట్ అది. ఈ సదరన్ స్టేట్లో ఈసారి బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు తడిగొడ్డేసి పడుకోబట్టి బీజేపీ వాళ్ళు మెటమెటలు. కానీ అసలు నిజంగా కేసీఆర్ ఇంకోసారి గట్టిగా నిద్రలేస్తే వీళ్ళు ఎక్కడ కంచూపు మేరలో కూడా ఎవరు పని. మూసీ నదికి అవతల పక్క మిర్రర్ రిఫ్లెక్షన్లో మూడో నాలుగు అంతే. కర్మగాలి అవతల కొంతమంది నిస్సహాయ స్థితిలో ఉండబట్టి ఈ దౌర్భాగ్యం. కానీ ఎవరికి ఉపయోగాల వల్ల అక్కడ అది పసుపు బోర్డు మొహాన పట్టారు అక్కడ, దానికేమో ఐఏఎస్ ఆఫీసర్ ఏమో మళ్ళీ ముష్టెత్తుకున్న పరిస్థితి. వాళ్ళతో ఏ పని కాదమ్మా. కిషన్ రెడ్డి వాళ్ళ happen to be minister, cabinet minister from Bandaru Dattatreya మట్టి కొట్టిన తర్వాత నుంచి ఈయనకే ఇచ్చారు. ఏమైంది, ఏం చేశాడు ఈ రాష్ట్రానికి? ఊరికే అక్కడ పోకాండి కబుర్లు చెప్పుకుని ఎక్కడ అక్కడ కాలక్షేపాలు తప్ప ఏం ఉండదు. మిలియన్లు ట్రిలియన్లు అని అంకిల్కి ఎక్కడ కామాలు పెట్టకూడదు తెలియని బ్యాచ్లు అందరితో పెట్టుకుని రాజకీయాలు చేస్తే ఇలాగే ఉంటుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.